Hello అండి, నమస్తే. ఈరోజు మీకు మన బామ్మల కాలం నాటి మసాలా ముద్దను చూపించబోతున్నాను. ఇది ఏ కూరల్లో వేసినా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. దీనికోసం ముందుగా 2 టేబుల్ స్పూన్ల అల్లం, 2 టేబుల్ స్పూన్ల వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక 10 మిరియాలు. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకుని ఇప్పుడు దీన్ని మెత్తగా మృదువుగా నీరు తగినంత వేసుకుని పేస్ట్లా చేసుకోవాలండి. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని 10 డేస్ పాటు స్టోర్ చేసుకుని మనకు అవసరమైనప్పుడల్లా యూస్ చేసుకోవచ్చు. డైలీ పొళ్ళు వాడే కన్నా ఒక్కసారి ఈ masala mudda వేసి చూడండి. వెజ్ కర్రీ అయినా నాన్ వెజ్ కర్రీ అయినా కూర టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకసారి రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కమెంట్ చేయండి. అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.